Hi, this is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. నా తనువున ప్రాణం నీకై ఎపిసోడ్ నెంబర్ 23. మైథిలి వెనుక వెళ్తున్న కళ్యాణ్ కూడా చెర్రీని చూసి చెర్రీ కోసమే మైథిలి పార్క్ వెళ్తుందని అర్థమై షాక్ అవుతుంటాడు. చెర్రీ తనకు ఇష్టం లేని మైథిలి మిస్ దగ్గరికి రావడం చూసి కోపంతో అయిష్టంగా చూస్తుంటాడు. మైథిలి తెలియని ఆరాధనతో చెర్రీ దగ్గరికి వెళ్ళి మోకాల మీద వాలి చెర్రీని చూస్తూ, చెర్రీ ఎలా ఉన్నావు నానా అంటూ చెర్రీ మొహాన్ని చేతిలోకి తీసుకోబోతుంది. కళ్యాణ్ అదంతా కంగారుగా చూస్తుంటాడు. చెర్రీ కోపంగా తన చేతులు నెట్టేసి, మీరిక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతాడు. చెర్రీ తీరుకి ఇక్కడ మైథిలి, అక్కడ కళ్యాణ్ ఆశ్చర్యపోతుంటారు. నా మీద ఇంకా కోపంగా ఉన్నావా చెర్రీ అని అడుగుతుంది మైథిలి కన్నీళ్ళు పెట్టుకుంటూ. You are bad teacher, మీరు నాతో మాట్లాడకండి, ఇక్కడి నుంచి వెళ్ళండి అని అంటాడు కోపంగా. మైథిలి గురించి చెర్రీ అలా మాట్లాడుతుంటే కళ్యాణ్కి చెర్రీ మీద కాస్త కోపం వస్తుంటుంది. సారీ నానా, ఆ రోజు నిన్ను అలా కొట్టడం నా తప్పే, ఏదో ఆవేశంలో అలా తొందరపడ్డాను అంటూ చెర్రీని దగ్గరికి తీసుకోబోతుండగా చెర్రీ అయిష్టంగా వెనక్కి జరిగి, నేను మిమ్మల్ని అస్సలు ఎక్స్క్యూజ్ చెయ్యను, ఇంతవరకు మా డాడ్ కూడా నాకు ఎప్పుడూ అలా పనిష్మెంట్ ఇవ్వలేదు, బట్ మీరు నాకు పనిష్మెంట్ ఇచ్చారు, అందుకే మీరంటే నాకు అస్సలు ఇష్టం లేదు అంటాడు. నీకు నా మీద కోపం పోవాలంటే ఏం చేయమంటావో చెప్పు చెర్రీ అని అడుగుతుంది కన్నీళ్ళు పెట్టుకుంటూ చూస్తూ. మైథిలి బాధ కళ్యాణ్ కూడా అర్థమవుతుంటుంది. చెర్రీ కోపంగా చూస్తూ, మీ మీద నాకు కోపం రాకుండా ఉండాలంటే, నా కోపాన్ని మీరు చూడకుండా ఉండాలంటే మీరు నాకు ఎప్పుడూ కనిపించకుండా ఉండండి, అది బెటర్ అని అంటాడు. వాడి మాటలకు బాధపడుతూ, అలా అనకు చెర్రీ, నిన్ను కొట్టినందుకు నేను కూడా చాలా బాధపడ్డాను, అందుకే నువ్వు కనపడగానే ఇప్పుడు సారీ చెప్దామని నీ దగ్గరికి వచ్చాను. పోనీ నీకు బోల్డ్ అన్ని చాక్లెట్స్ కొనిపెడితే నా మీద కోపం పోతుందా అని అడుగుతుంది ఆశగా చూస్తూ. మా డాడ్ నాకు చాలా చాక్లెట్స్ కొనిపెడతాడు, మీరు కొనిపెట్టే చాక్లెట్ నాకేం వద్దు అంటాడు మొహం తిప్పుకొని. మరి ఎలా నాన్నా, నువ్వు నాతో ఫ్రెండ్లీగా ఉండాలంటే నేనేం చేయాలో చెప్పు అని అడుగుతుంది. మైథిలి పడుతున్న బాధకి కళ్యాణ్కి కన్నీళ్ళు వస్తుంటాయి.
మీతో నాకు ఫ్రెండ్షిప్ ఏంటి? పనిష్మెంట్ ఇచ్చే మీలాంటి టీచర్స్ నేను ఫ్రెండ్షిప్ చేయను. అసలు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నన్ను ఆడుకోనివ్వండి అని అంటాడు. అది కాదు నాన్న, నీతో కాసేపు మాట్లాడాలని ఉంది అని అంటుంది దీనంగా చూస్తూ. నన్ను ఇబ్బంది పెట్టకుండా మీరు వెళ్ళండి మైతో మిస్ అని కోపంగా కసురుతాడు. బాబు మాట తీరికి మైథిలికి బాధగా అనిపిస్తున్నా బాబుకు దగ్గర కావాలి అన్నట్టుగా చూస్తుంటుంది. ఆ తల్లి కొడుకుని చూస్తున్న కళ్యాణ్కి గుండె తరుక్కుపోతుంటే చెర్రీ మైథిలి మీద ప్రవర్తించే తీరుపై అసహనం చెందుతుంటాడు. చెప్పేది మీకే, ఇక్కడి నుంచి వెళ్ళండి అని అంటాడు చెర్రీ తన వైపు అయిష్టంగా చూస్తూనే. మైథిలి కన్నీళ్ళు తుడుచుకొని అక్కడి నుంచి లేచి చెర్రీని వెనుకగా చూస్తూనే అక్కడి నుంచి బయలుదేరుతుంటుంది. మైథిలి రావడం చూసి కళ్యాణ్ ఏమీ తెలియనట్టుగా కారు దగ్గరికి వెళ్ళి నిలబడతాడు. మైథిలి పార్కు నుంచి బయటకొచ్చి కన్నీళ్ళు తుడుచుకొని అట్టుగా నిలబడి ఉన్న కళ్యాణ్కి వెనుకగా వెళ్ళి, సారీ కళ్యాణ్, నిన్ను వెయిట్ చేయించాను అని అంటుంది. అప్పటి వరకు కన్నీళ్ళు పెట్టుకుంటున్న కళ్యాణ్ ఆ కన్నీళ్ళు తుడుచుకొని మైథిలికి ఎదురుగా తిరిగి, పార్కులోకి ఎందుకు వెళ్ళావు అని అడుగుతాడు తెలియనట్టుగా చూస్తూ. అది నేను ఇంతకుముందు స్కూల్ టీచర్గా చేశానని నీకు చెప్పాను కదా, ఓ స్టూడెంట్ పార్కులో ఆడుకోవడం కనిపించేసరికి ఆ స్టూడెంట్తో మాట్లాడడానికి వెళ్ళాను అని అంటుంది. మరి ఆ స్టూడెంట్ మాట్లాడా అని అడుగుతాడు. మాట్లాడాడు అన్నట్టుగా బాధగా తల ఊపుతుంది. ఆ స్టూడెంట్ అంటే నీకు అంత ఇష్టమా అని అడుగుతాడు. ఆ బాబుని చూస్తుంటే అశ్వత్థని చూసినట్టుగా ఉంటుంది కళ్యాణ్. అశ్వథ్ కూడా దాదాపు ఆ బాబులాగే ఉండి ఉంటాడనిపిస్తుంది. నువ్వు ఎలాగో అశ్వత్థని నాకు చూపించవు కదా, ఆ బాబులోనైనా అశ్వత్థని చూసుకుందామని వెళ్ళాను అని అంటుంది కన్నీళ్ళు పెట్టుకుంటూ. తన కన్నీళ్ళు చూడలేక కళ్యాణ్ కార్ డోర్ తీసి కూర్చో అని అంటాడు. మైథిలి కారులో కూర్చోగానే కళ్యాణ్ డోర్ వేసి డ్రైవింగ్ సీట్లోకి వచ్చి కూర్చొని కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి ఓ కాఫీ షాప్ ముందు కారు ఆపి దిగు అని అంటాడు. ఇక్కడ ఎందుకు ఆపావు అని అడుగుతుంది. కాఫీ తాగి బయలుదేరుదాం, కాస్త రిలాక్స్గా ఉంటుంది అని అంటాడు. ఇద్దరు కాఫీ షాప్లోకి వెళ్ళి కాఫీ ఆర్డర్ ఇచ్చి కూర్చుంటారు. ఏదో పిచ్చిపాటి మాట్లాడి తన మూడ్ మార్చే ప్రయత్నం చేస్తుంటాడు కళ్యాణ్. కొద్దిసేపటికి కళ్యాణ్ మాటలకు మైథిలి నవ్వుతుంటుంది. తను నవ్వుతుంటే కళ్యాణ్ మనసు కాస్త ప్రశాంతంగా అనిపిస్తుంటుంది. ఇంతలో వాళ్ళ ముందుకు కాఫీ వస్తుంది. ఇద్దరు మాట్లాడుకుంటూ నవ్వుతూ కాఫీ తాగుతారు. కొద్దిసేపటికి తన్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసి రాములమ్మకి ఫోన్ చేసి చెర్రీ వచ్చాడా అని అడుగుతాడు. వచ్చి కాసేపు అవుతుంది బాబుగారు అని అంటుంది రాములమ్మ. సరే అని చెప్పి కళ్యాణ్ ఇంటికి బయలుదేరుతాడు. పార్కు నుంచి ఇంటికి వచ్చిన చెర్రీ కూడా ఇంకా ఆ కోపంలోనే ఉంటాడు.
ఏంటి చెర్రీ బాబు అలా ఉన్నావు అని అడుగుతుంది రాములమ్మ. నన్ను డిస్టర్బ్ చేయకు రాములమ్మ ఆంటీ అని అంటాడు కోపంగా. ఏంటి చెర్రీ బాబు ఇంత కోపంగా ఉన్నాడు అని అనుకొని రాములమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంటికి వచ్చిన కళ్యాణ్కి చెర్రీ కోపంగా ఉన్నాడని అర్థమై మ్యాటర్ని సింపుల్గా డీల్ చేయాలని చూస్తూ చెర్రీ పక్కకొచ్చి కూర్చొని, బయటికి వెళ్ళి ఆడుకున్నావా చెర్రీ అని అడుగుతాడు. వెళ్ళాను, కానీ రిలాక్స్గా ఆడుకోలేదు డాడ్. నాకు అసలు ఇష్టం లేని ఆ మైతు మిస్ అక్కడికి వచ్చి నా మూడ్ డిసప్పాయింట్ చేసింది. బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే ఆడుకుని ఉంటే బాగుండేది అని అంటాడు. మైతు మిస్ మీద మళ్ళీ కోపగించుకున్నావా అని అడుగుతాడు. అవును డాడ్, తనను చూడగానే నాకు తను పనిష్మెంట్ ఇవ్వటమే గుర్తొచ్చింది అని అంటాడు. అసలు తను నీ దగ్గరికి ఎందుకు వచ్చింది అని అడుగుతాడు కళ్యాణ్. తను నాకు సారీ చెప్పడానికి వచ్చింది డాడ్, కానీ నేను తన సారీని యాక్సెప్ట్ చేయనన్నాను అని అంటాడు. తప్పు కదా చెర్రీ, అలా సారీ యాక్సెప్ట్ చేయకపోవడం బిగ్ మిస్టేక్ అంటాడు కళ్యాణ్. తను నాకు పనిష్మెంట్ ఇవ్వడం కూడా బిగ్ మిస్టేకే కదా డాడ్ అని అడుగుతాడు చెర్రీ. ఆ మైతు మిస్ నీకు ఊరికనే పనిష్మెంట్ ఇవ్వలేదు కదా, జరిగిన దానిలో నీ తప్పు ఉంది కాబట్టి నీకు పనిష్మెంట్ ఇచ్చింది. నువ్వు ఆ రోజు అన్వితో అలా మాట్లాడడం చాలా తప్పు అంటాడు కళ్యాణ్. తప్పు అయితే అది తప్పు అని చెప్పాలి కానీ నన్ను పనిష్మెంట్ చేయటం ఏంటి డాడ్ అని ప్రశ్నిస్తాడు. ఆ క్షణంలో తను తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయిందేమో చెర్రీ అని అంటాడు. అలా తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోవడం తన తప్పు కదా, మరి ఆ తప్పుకి నేనెందుకు పనిష్మెంట్ తీసుకోవాలి? స్టూడెంట్స్ అన్నాక కొన్ని తప్పులు చేస్తుంటారు, నేను అలాగే చేశానని నన్ను వదిలేయకుండా ఎందుకు కొట్టింది? స్టూడెంట్స్ని అలా కొట్టడం తప్పు అని తనకు తెలియదా అని అడుగుతాడు. అది కాదు చెర్రీ, పెద్దవాళ్ళ గురించి అలా అమర్యాదగా మాట్లాడకూడదు అని అంటాడు. మీరు ఎన్నైనా చెప్పండి డాడ్, తనంటే నాకు అస్సలు ఇష్టం లేదు, ఇంకొకసారి తను నాకు కనిపించకుండా ఉంటే చాలు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి వీడు మైథిలి విషయాలు ఇంత రూడ్గా ప్రవర్తిస్తున్నాడు అని అనుకొని కళ్యాణ్ బాధపడుతుంటాడు. నైట్ 10 అవుతుండగా కళ్యాణ్ నిద్రపోతున్న చెర్రీని జోకొడుతూ, బాబు కోసం మైథిలి అల్లాడిపోతుంది, రోజు రోజుకి తన బాధని చూడలేకపోతున్నాను. పోనీ ఒకసారి మైథిలి బాధను చూడలేక బాబును చూపిద్దామన్నా అది ఎక్కడికి దారి తీస్తుందని భయంగా ఉంది. మైథిలి ఇక్కడ ఉంటే బాబు గురించి ఇలాగే తప్పిస్తూ పిచ్చిదవుతుందేమో అనిపిస్తుంది. మోహన్ త్వరలోనే వస్తున్నాడు కదా, ఈ సమస్యకి మోహన్ మాత్రమే పరిష్కారం చూపించగలడు అంటూ ఆలోచిస్తుంటాడు.
ఇక్కడ బాబు గురించి ఆలోచన వదిలేయని మైథిలి కన్నీళ్లు పెట్టుకుంటూ చిన్నప్పటి చెర్రీ ఫోటోలు చూస్తుంటుంది. మరుసటి రోజు నుంచి ఆ ఇద్దరికీ ఎప్పటిలాగానే ప్రేమానురాగాలతో కూడిన చిన్న చిన్న గిల్లి కజ్జాలతో కళ్యాణ్ వికారపు రొమాంటిక్ డైలాగ్స్తో 10 రోజులు గడిచిపోతుంటాయి. కానీ ఆ 10 రోజుల్లో కూడా మైథిలికి బాబుని చూడాలనే ఆశ ఇంకా ఇంకా పెరుగుతుంటుంది. ఆఫీస్లో మైథిలి బాబు విషయం గురించే కళ్యాణ్తో మాట్లాడుతూ, రేపు అశ్వథ్ బర్త్డే కదా కళ్యాణ్, బాబు బర్త్డేని గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నావా అని అడుగుతుంది. అదేమీ లేదు, ఎప్పుడు కూడా వాడి బర్త్డే సింపుల్గానే చేస్తాను. అయినా వాడి బర్త్డే గురించి నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని అడుగుతాడు కాస్త సీరియస్గా చూస్తూ. ఏదో గుర్తొచ్చి అడుగుతున్నాను అంతే అని అంటుంది తడబడుతూ. మోహన్ ఖచ్చితంగా వస్తున్నాడు కదా అని అడుగుతాడు. హా వస్తున్నాడు, ఎల్లుండి ఈ టైంకి ఇక్కడే ఉండొచ్చు. అయినా మోహన్ గురించి ఎందుకు అడుగుతున్నావు అని అంటుంది. ఊరికనే అడిగానులే, ఇక మనం మన పర్సనల్ విషయాలు మానేసి ఆఫీస్ వర్క్ చేసుకుంటే మంచిదేమో అని అంటాడు తన వైపు కాస్త సీరియస్గా చూస్తూ. ఒక్కసారి బాబుని నాకు చూపించవచ్చు కదా కళ్యాణ్ అని అడుగుతుంది జాలిగా చూస్తూ. షటప్ మైథిలి, రాను రాను నీకు నా కొడుకు మీద మమకారం ఎక్కువ అవుతుంది. అది తగ్గించుకుంటే ఇటు నీ జీవితానికి అటు నా జీవితానికి చాలా మంచిది అని సీరియస్ వార్నింగ్ ఇస్తాడు. ఆ వార్నింగ్కి మైథిలి భయపడుతూనే, ఒక్కసారి బాబుని చూస్తే ఇంకెప్పుడు నేను బాబు గురించి అస్సలు అడగను కళ్యాణ్ అని అంటుంది. బాబుని నీకు చూపించడం ఇష్టం లేదని ఎన్నోసార్లు చెప్పాను కదా, అయినా బాబు గురించి నన్ను ఇలాగే విసిగిస్తే మాత్రం నేను జాబుల నుంచి తీసేయడానికి కూడా వెనకాడను అని తిడతాడు. ఆ మాటలకు మైథిలి భయపడుతూ, వద్దు కళ్యాణ్, అలాంటి నిర్ణయం తీసుకోకు, సరేలే నేను బాబు గురించి అడగనులే అని వర్క్ చూసుకుంటుంది. మరుక్షణమే కళ్యాణ్ బాధపడుతూ, సారీ మైథిలి, నిన్ను బాధ పెట్టాలని ఉద్దేశం కాదు. నిన్ను మామూలుగా స్పందిస్తుంటే బాబు మీద ప్రేమతో నువ్వు వినడం లేదు, అందుకే ఇలా సీరియస్ అవ్వాల్సి వచ్చింది అని అనుకుంటాడు. కానీ మైథిలి రివర్స్లో తిట్టుకుంటూ, పోరా మెంటలోడా, నీ మాట ఎవరింటారు? నన్ను వదిలేసి అమెరికా వెళ్ళి ఇన్నేళ్ళు నాకు బాబును దూరం చేస్తూనే వచ్చి నా మీద ప్రతీకారం తీర్చుకుంటున్నావు. తిరిగి వచ్చాక కూడా నాకు బాబును చూపించకుండా ఏడిపిస్తున్నావు. ఇక నాకు ఓపిక లేదు, బాబుని చూడకుండా ఉండలేను. నీ కళ్ళ ముందే వచ్చి బాబుని చూస్తాను. బాబు బర్త్డేకి నువ్వు ఇన్వైట్ చేయకపోయినా నేనే వచ్చి నా కొడుకుని చూస్తాను. ఏం చేసుకుంటావో చేసుకో, పో మెంటలోడా అని మనసులో కోపంగా తిట్టుకుంటుంది.
మరుసటి రోజు సాయంత్రం ఐశ్వర్య నిలయంలో చెర్రీ పుట్టినరోజుకి సెలబ్రేషన్స్ జరుగుతుంటాయి. కళ్యాణ్, అర్జున్ బెలూన్ డెకరేషన్లో ఉంటే సంజన, రాములమ్మ కేక్ డెకరేషన్ చేయడం నిమగ్నమై ఉంటారు. అన్వి రూమ్లో చెర్రీ వేసుకునే డ్రెస్ని సెలెక్ట్ చేస్తూ, ఈ డ్రెస్ నీకు చాలా బాగుంటుంది చెర్రీ, బర్త్డే పార్టీకి ఈ డ్రెస్ వేసుకో అని అంటుంది. నీకు డ్రెస్సెస్ గురించి ఏమీ తెలీదు రౌడీ బేబీ, ఇది బ్రాండెడ్ డ్రెస్ కాదు, డాడ్ పొరపాటున ఈ డ్రెస్ తెచ్చుంటాడు, ఆ డ్రెస్ నాకొద్దు, ఇంకా వేరే డ్రెస్సెస్ చూడు అని అంటాడు. నీకు డ్రెస్ సెలెక్ట్ చేయటం ఇక నా వల్ల కాదు హైబ్రిడ్ బాయ్, నువ్వే సెలెక్ట్ చేసుకోపో అని చెప్పి అన్వి వెళ్ళిపోతుంది. ఈ రౌడీ బేబీకి రాను రాను ప్రౌడ్ ఎక్కువ అవుతుంది అని తిట్టుకుంటూ డ్రెస్ని సెలెక్ట్ చేసుకునే పనిలో ఉంటాడు. ఏం చేస్తున్నావు నా బర్త్డే బాయ్ అంటూ కళ్యాణ్ అప్పుడే అక్కడికి వస్తాడు. ఇన్ని డ్రెస్ డిజైన్స్లో డ్రెస్ సెలెక్ట్ చేసుకోలేకపోతున్నాను డాడ్, నాకు హెల్ప్ చేయవా అని అడుగుతాడు చెర్రీ. తప్పకుండా నాన్న అంటూ కళ్యాణ్ వాటిలో నుంచి డ్రెస్ సెలెక్ట్ చేస్తుంటాడు. షాపింగ్లో ఉన్న మైథిలి కూడా బాబు కోసం డ్రెస్ చూస్తుంటుంది. ఫైనల్గా అక్కడ కళ్యాణ్, ఇక్కడ మైథిలి డ్రెస్ సెలెక్ట్ చేస్తారు. కొద్దిసేపటికి మైథిలి షాపింగ్ పూర్తి చేసుకొని రాబోతుండగా మోహన్ నుంచి కాల్ వస్తుంటుంది. ఫోన్ లిఫ్ట్ చేసి, ఇండియా బయలుదేరావా మోహన్ అని అడుగుతుంది. బయలుదేరాను మైథిలి, జర్మనీ ఎయిర్పోర్టులోనే ఉన్నాను, ఈ విషయం చెప్పడానికే నీకు ఫోన్ చేశాను అంటాడు. సరే మోహన్, నీకోసం వెయిట్ చేస్తుంటాను అంటూ మాట్లాడుతుంటుంది. కళ్యాణ్ సెలెక్ట్ చేసిన డ్రెస్సును చూసి చెర్రీ సంతోషపడుతూ, super dress dad, I like it అంటాడు నవ్వుతూ. కళ్యాణ్ కాస్త బాధగా నవ్వుతూ, పుట్టినరోజు నాడు కన్న తల్లి ఆశీర్వదిస్తే చాలా మంచిది అంటారు చెర్రీ, కానీ నీకు ఆ అదృష్టం లేకుండా పోతుంది. ఇవాళ నీ పుట్టినరోజు కాబట్టి మైథిలి పూర్తిగా నీ ఆలోచనలతోనే ఉండి ఉంటుంది అని అనుకుంటాడు మనసులో. కొద్దిసేపటికి చెర్రీ రెడీ అయి సెలబ్రేషన్స్ దగ్గరికి వస్తాడు. ఒక అర్జున్ ఫ్యామిలీ తప్ప ఆ పార్టీకి ఎవ్వరిని ఇన్వైట్ చేయకుండా సింపుల్గా జరిపిస్తుంటాడు. మైథిలి గిఫ్ట్ ప్యాకింగ్తో ఐశ్వర్య ఇంటి నిలయం ముందు ఆటో దిగుతుంది. గేటు దగ్గర ఐశ్వర్య నిలయం అని కనిపిస్తున్న స్వర్ణ అక్షరాలను బాధగా చూసుకుంటూ సెక్యూరిటీ దగ్గరికి వస్తుంది. సెక్యూరిటీ కొత్తవాడని మైథిలికి అర్థమై, నేను కళ్యాణ్ సార్కి పిఏగా చేస్తున్నాను, వాళ్ళ బాబు బర్త్డేకి నన్ను ఇన్వైట్ చేశారు అంటూ తన దగ్గర ఉన్న ఐడి కార్డ్ చూపిస్తుంది. సెక్యూరిటీ ఐడి కార్డ్ చూసి, సరే మేడం వెళ్ళండి అంటూ పంపిస్తాడు.
అమ్మయ్యా లోపలికి వచ్చేసాను, ఇక నా కొడుకుని చూడాలి అని అనుకుంటూ ఫాస్ట్గా లోపలికి వెళ్తుంటుంది. కళ్యాణ్ చెర్రీతో కేక్ కట్ చేస్తుంటే అందరూ బర్త్డే సాంగ్ పాడుతూ ఉంటారుగా. మైథిలి అక్కడికి ఎంటర్ అయి కేక్ కట్ చేస్తున్న చెర్రీని చూసి షాక్ అవుతుంటుంది. కళ్యాణ్ నవ్వుతూ చెర్రీకి కేక్ తినిపించి హక్కును చేర్చుకోవడం మైథిలి చూస్తూ, చెర్రీ నాకన్నా కొడుకా, అయ్యో నా కొడుకుని నేను చూసినా కూడా గుర్తుపట్టలేకపోయానా అని అనుకొని ఆశ్చర్యపోతుంటుంది. అందరిలో కంటే ముందు అన్వి మైథిలిని చూసి ఎక్సైట్ అవుతూ, నీ బర్త్డే సెలబ్రేషన్స్కి మైతు మిస్ వచ్చింది చెర్రీ అని అంటుంది. దాంతో అందరూ అటుగా తిరిగి మైథిలిని చూసి షాక్ అవుతుంటారు. అమ్మయ్య, చెర్రీ తన కొడుకని మైథిలికి తెలిసింది. ఒక టెన్షన్ తీరిందనమాట. త్వరలో ఇంకా మోహన్ కూడా బయలుదేరాడు కదా జర్మనీ నుంచి, త్వరలో మోహన్ కూడా వస్తాడు కాబట్టి ఇక మీరు ఎదురు చూస్తున్న అది కూడా తీరుతుంది. కొంచెం వెయిట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.